చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చాలా రోజుల తర్వాత సీఐడీ కార్యాలయానికి వెళ్తూ ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసినప్పుడు సీఐడీ కార్యాలయానికి తీసుకెళ్లారు. అక్కడ మొదట విచారించారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఏసీబీ కోర్టుకు తీసుకెళ్తే వాళ్ళు రిమాండ్ విధిస్తే నేరుగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి బాబు గారిని తీసుకెళ్లారు. అంటే అప్పుడు సీఐడీ ఆఫీస్కి వెళ్ళారు విచారణ కోసం. ఈసారి మరోసారి సీఐడీ ఆఫీస్కి వెళ్తూ ఉన్నారు. బట్ విచారణ కోసం కాదులేండి. నిన్న హైకోర్టు చంద్రబాబు నాయుడు గారికి అన్ని కేసుల్లోనూ ముందస్తు బెయిల్ ఇచ్చుకుంటూ అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు, మద్యము, ఇసుక అవి అన్నిట్లోనూ చంద్రబాబు నాయుడు గారు స్వయాన 10 రోజుల్లో విచారణ అధికారి ముందు హాజరై పూచీకత్తులు సమర్పించి బెయిల్ పొందాలి అని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది. సో చంద్రబాబు నాయుడు గారు రేపు టైం చూసుకున్నారు. రేపు విజయవాడలోని సీఐడీ కార్యాలయానికి వెళ్ళి పూచీకత్తులు సమర్పించి, అంటే సాక్షులు వాళ్ళు ఆడ ఇంకేదో 1 లక్ష 2 లక్షలు ఏదో చెప్పింటారు కోర్టు, ఆ డబ్బులు అనేది చెల్లించేసి ముందస్తు బెయిల్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. అక్కడితో ఇంక ఎన్నికల వరకు ఆ విచారణ సంస్థ చంద్రబాబు నాయుడు గారిని పిలిచేది ఉండదు, ఇంకా అక్కడితో లేదు. ఏమన్నా ఉంటే కోర్టులో నడుచుకుంటూ ఉంటాయి. సో చాలా రోజుల తర్వాత వెళ్తున్నారు బాబు గారు రేపే సీఐడీ కార్యాలయానికి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అక్కడ పెద్ద ఎత్తున చేరుకోవాలి, చంద్రబాబు నాయుడు గారి వెంట సీఐడీ ఆఫీస్ వరకు వెళ్ళాలి అని చెప్పి ఆల్రెడీ టీడీపీ క్యాడర్కి నాయకులకు వాట్సాప్లో సందేశాలు వెళ్తూనే ఉన్నాయి. డెఫినెట్లీ ఆడ ఇంకా చంద్రబాబు గారి అభిమానులు, టీడీపీ క్యాడర్ బ్రహ్మాండంగా హల్చల్ అయితే చేస్తుంది. సో ఆడ లోపల ఎంతసేపు ఉంటుంది ఈ ప్రాసెస్ చూడాలి. బయటకు వచ్చిన తర్వాత టీడీపీ అధినేత మీడియాతో మాట్లాడతారేమో, బట్ కేసుల గురించి మాట్లాడొద్దు అన్నారు కాబట్టి కేసుల గురించి మాట్లాడరు. కానీ బట్ మీడియా అయితే మీడియా కనిపిస్తే చంద్రబాబు సార్ పక్కకు పోలేరు, మాట్లాడతారు. చూద్దాం రేపటితోటి ఈ కేసుల వ్యవహారం అయిపోయినట్లేనేమో, అంటే ఇంకేం ఉండదు, అంటే న్యాయస్థానంలో చూసుకోవాలి. ఇక నెక్స్ట్ ఎన్నికలు, అధికారం ఎవరికి వస్తుంది, ఏంటి ఫలితాలు, ఆ తర్వాత ఎవరి రాజకీయ భవిష్యత్తు ఏంటి, అన్ని విషయాలు మళ్ళీ తేట తెల్లమయ్యేది ఫలితాలు వచ్చిన తర్వాతనే.